సినిమా, పొలిటిక్స్ రెండు రంగాల్లోనూ తనదైన ముద్ర వేసిన వ్యక్తి జయా బచ్చన్. యాక్టింగ్ లో ఆమె స్కిల్స్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అదే తరహాలో పొలిటికల్ కెరీర్ లో ఆమె మంచి స్టెబిలిటీని సాధించారు. ప్రొఫెసర్ గా సక్సెస్ సాధించిన ఆమె లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తోంది. భారీ ఆస్తులు, ఖరీదైన జ్యువెలరీ, గ్రాండ్ బంగ్లాలు ఇవన్నీ ఆమె లైఫ్ స్టైల్ మరింత యూనిక్ గా మార్చాయి. జయా బచ్చన్, అమితాబ్ బచ్చన్ కు కలిపి 1578 కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయని మీకు తెలుసా? 2024లో రాజ్యసభ ఎన్నికల సమయంలో జయా సమర్పించిన అఫిడవిట్ లో ఈ వివరాలున్నాయి. దీంట్లో చరాస్తులు 849.11 కోట్ల రూపాయల ఆస్తులు, 729.77 కోట్ల రూపాయలు జయా పర్సనల్ నెట్వర్త్, 1.63 కోట్ల రూపాయలు అమితాబ్ వి, 273.74 కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్. ఇక జయా విషయానికి వస్తే 10.11 కోట్ల రూపాయలున్నాయి. ఈ నెంబర్స్ చూస్తే ఫైనాన్షియల్ గా వాళ్ళు ఎంత బలంగా ఉన్నారో స్పష్టమవుతుంది. ఇండియాలోని రిచెస్ట్ రాజ్యసభ ఎంపీల లిస్టులో జయా మూడో స్థానంలో ఉన్నారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. జయా అమితాబ్ దంపతులకు 5 భారీ బంగ్లాలున్నాయి. ముంబైలోని జల్సా, ప్రతీక్ష బంగ్లాలు వారి సెలబ్రిటీ లైఫ్స్ కు సింబల్ గా నిలుస్తున్నాయి. జల్సా విలువ 100 నుండి 120 కోట్ల వరకు ఉంటుందని అంచనా. Mirror shelf, glass chandeliers, royal paintings తో దీని డిజైన్ అద్భుతంగా ఉంటుంది. అహ్మదాబాద్, భోపాల్, గాంధీనగర్, నోయిడా, పూణేలో కూడా వీళ్లకు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఫ్రాన్స్ లోని బ్రిగ్నోగన్ ప్రాజెక్ట్ లో 3175 చదరపు మీటర్ల రెసిడెన్షియల్ ల్యాండ్ ను కొన్నారు. లక్నోలో జయా పేరిట 1.22 హెక్టార్ల ఫామ్ ల్యాండ్ ఉంది. దీని విలువ 2.2 కోట్లు ఉంటుంది. అమితాబ్ పేరిట బారాబంకీలో 3 ఎకరాల ఫ్లాట్ ఉంది. దీని విలువ 5.7 కోట్లు ఉంటుంది. ఈ ప్రాపర్టీస్ వీళ్ళ లగ్జరీ టేస్ట్ ను వెల్లడిస్తున్నాయి. ఇక జయా దగ్గర జ్యువెలరీ కలెక్షన్ మామూలుగా ఉండదు. ఆమె దగ్గర 40.97 కోట్ల రూపాయల విలువైన గోల్డ్, డైమండ్ ఆభరణాలున్నాయి. హెవీ గోల్డ్ నెక్లెస్లు, ట్రెడిషనల్ జ్యువెల్స్ ఆమె కలెక్షన్స్ లోని హైలైట్స్. అమితాబ్ దగ్గర 54.77 కోట్ల విలువైన ఆభరణాలున్నాయి. వీళ్ళ వాచ్ కలెక్షన్స్ కూడా చాలా స్పెషల్. జయా దగ్గర 51 లక్షల విలువైనవి, అమితాబ్ దగ్గర 3.4 కోట్ల రూపాయల విలువైన వాచ్లున్నాయి. ఒక్కో ఆభరణం వెనుక ఒక్కో స్టోరీ ఉంటుందని జయా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ కలెక్షన్ వీళ్ళ రిచ్ లైఫ్ స్టైల్ కు మరో ఉదాహరణ. 2018లో వీళ్ళ జ్యువెలరీ విలువ 62 కోట్లుగా ఉందని జయా తన అఫిడవిట్ లో పేర్కొన్నారు. అమితాబ్ దంపతుల గ్యారేజ్ లో లగ్జరీ కార్లు చాలానే ఉన్నాయి. జయా పేరిట 9.82 లక్షల రూపాయల విలువైన కారు ఒకటి ఉంది. అమితాబ్ దగ్గర 16 కార్లున్నాయి. మెర్సిడీస్, రేంజ్ రోవర్ లాంటి లగ్జరీ మోడల్స్ ఉండటం విశేషం. వీటి విలువ దాదాపుగా 17.66 కోట్లని అంచనా. Rolls Royce, Porsche, Tata Nano కూడా వీళ్ళ కలెక్షన్స్ లో ఉన్నాయి. అమితాబ్ ఓ సందర్భంలో తన కార్ కలెక్షన్ గురించి చెప్తూ ప్రతి కార్ తో నాకు జ్ఞాపకం ముడిపడి ఉంది అని చెప్పుకొచ్చారు. 2024లో అమితాబ్, అభిషేక్ కలిసి ముంబైలో 24.95 కోట్లతో 10 అపార్ట్మెంట్స్ కొన్నారు. ఇది వాళ్ళ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కు నిదర్శనం. జయా బచ్చన్ సినిమా కెరీర్ 1963లో సత్యజిత్ రే డైరెక్ట్ చేసిన మహానగర్ తో స్టార్ట్ అయింది. 1971లో గుడ్డి సినిమాతో ఆమె పూర్తి స్థాయి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు. అమితాబ్ తో పెళ్లి తర్వాత ఆమె సినిమాలను తగ్గించారు. 2000 సంవత్సరంలో ఫిజా, 2001లో కభీ ఖుషి కభీ గమ్, 2003లో కల్ హో నా హో లాంటి హిట్స్ తో రీ ఎంట్రీ ఇచ్చారు జయ. రాజ్యసభకు 5 సార్లు ఎన్నికైన ఆమె రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు. ఎంపీ శాలరీ, ఎండార్స్మెంట్, యాక్టింగ్ కు రెమ్యునరేషన్ ఇవే ఆమె ప్రస్తుత ఇన్కమ్ సోర్సులు. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.